హాయ్ అండి, ఈరోజు నేను నెక్ డిజైన్ వేసి చూపిస్తాను. ముందుగా పాదం తీసేయాలండి. తీసేసి ప్లేట్ జరుపుకొని ఎంబ్రాయిడింగ్ ప్లేట్ పెట్టుకోవాలి. మనకి మిషన్ తీస్తారు కదా ఆ ప్లేటు. సూది రాడ్ కరెక్ట్గా దిగేలా చూసుకోవాలండి, సెట్ చేసుకోవాలి. ఇది ఫుల్ లూజ్ చేసేయాలండి. ఇది టెన్షను లాస్ట్ పెట్టేస్తున్నానండి. చివరికి పెద్ద కుట్టు వస్తుంది కదా, అక్కడ పెట్టాను. ఇప్పుడు ఈ ఫ్రేమ్ అండి, ఈ బాబిన్లకి ముందే నేను దారాలు అవి ఎక్కించుకున్నాను, నార్మల్ దారాలు. ఈ నెక్ డిజైన్ గీసుకున్నానండి ముందే. ఈ ఫ్రేము స్క్రూనిది కిందన పెట్టాలండి, చిన్నది పైన పెట్టాలి మనం కుట్టే వైపు. ఇదండి ఇలాగా. ఇది ముందు బిగించేసి అప్పుడు టైట్ చేసుకోవాలి, క్లాత్ని లాక్కోవాలి. బిగించాను, ఇప్పుడు లాక్కుంటున్నాను. గట్టిగా టైట్ చేయకూడదండి, అంటే ఈ కాటన్ కాబట్టి పర్లేదు ఎక్కువ టైట్ చేసిన. సిల్క్ క్లాత్ అనుకోండి ఎక్కువ టైట్ చేస్తే జాడ వస్తుంది అనమాట. ఆ జాడ రాకుండా చూసుకోండి. ఈ బాబిన్లకి అన్ని దారాలు ముందే ఫుల్ చేసుకున్నానండి, ఏ కలర్కి ఆ కలరు. ఇప్పుడు ముందు నేను గోల్డ్ ఎక్కించుకుంటాను కాబట్టి గోల్డ్ పెట్టుకుంటున్నాను బాబిన్కి. ఈ పూసలు స్టోన్ లేస్ కూడా పెడతాను, ఎలా అనేది చూపిస్తాను. దారం ఎక్కించాక కిందన పేపర్ పెట్టుకోవాలండి. పేపర్ పెట్టుకుంటే బాగా మూవ్ అవుతుంది, ఇటు అటు జరుగుతుంది, లేదంటే స్టక్ అవుతుంది. ముందు ఇలా లైన్ వేసుకొని నేను ఇలా మ్యాంగోలు గీసుకున్నానండి. ఆ మ్యాంగోలు ఎలా వస్తాయనేది చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాగే ముందుగా లైన్ వేసుకున్నానండి. వేసి వెనక గ్యాప్ ఇచ్చి కూడా ఇంకో లైన్ వేయాలి. రెండు లైన్లు మధ్యలో గ్యాపు. మ్యాంగోలు ఎలా అనేది చూపిస్తాను. మ్యాంగోలు ఫుల్ చేశాక ఇదండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే అర్థం కాదు కొత్త వాళ్ళు చూస్తే. లైన్ అయిపోయిందండి. ఇప్పుడు థ్రెడ్ మార్చుకోవాలి, పింక్ థ్రెడ్ పెట్టుకోవాలి. థ్రెడ్ తీసేస్తున్నాను.
బాబిల్ని ముందే ఫుల్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు మ్యాంగోలు ఎలా వస్తాయన్నది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీరు వేస్ట్ క్లాత్ మీద ట్రై చేస్తే ఈజీగా ఉంటుందండి. తర్వాత బ్లౌజ్ పీస్ మీద ట్రై చేయొచ్చు. ఫస్ట్ మూవ్ చేయడం రావాలి, ఈ ఫ్రేమ్ని జరుపుకోవడం రావాలి. నేను మ్యాంగోలు గీసాను కదా, ఈ మ్యాంగోలన్నీ ఫుల్ చేసేస్తున్నాను. ఈ మ్యాంగోలు అవుట్లైన్ వేసాక మీకు దీన్ని అర్థమవుతుంది ఎలా అనేది, ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. అది కూడా ఎలా వేయాలని. ఇదండి మ్యాంగోలు ఫుల్ చేసాను. ఇప్పుడు మళ్ళీ గోల్డ్ తీసుకోవాలండి. గోల్డ్ తీసుకొని అవుట్లైన్ వేసుకోవాలి. నేను లోపల వైపు లైను నెక్ దగ్గర లైన్ వేసాను కదా, ఆ లైన్ కలరే అవుట్లైన్కి కూడా వాడుతున్నాను. ఇదండి అవుట్లైన్ ఎలా వచ్చింది అనేది తెలుస్తుంది కదా. బాగా వచ్చిందా, మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే బెల్ ఆప్షన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అవుట్లైన్ మొత్తం అయిపోయాక ఫినిషింగ్ కనిపిస్తుందండి, చూస్తూ ఉండండి. ఈ మధ్యలో గ్యాప్ ఇచ్చాం కదండి చైన్ కోసము. చైన్ ఎలా పెట్టాలనేది చూపిస్తాను. చైను ఈ మధ్యలో గ్యాప్లోని ముందుగా గమ్మేసుకొని చైన్ అంటించుకోవాలండి. అంటించాక చేత్తో కుట్టుకోవాలి. Thank you అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you all.